హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మా దగ్గర ఇంటి పని, వంట పని ఉంటుందండి. 24/7 అక్కడ ఉండి చేసుకునే పనులే ఉంటాయి కాబట్టి మా సర్వీస్ వచ్చేసి హైదరాబాద్లోనే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడైనా పంపిస్తూ ఉంటాం. మా ఛానల్ మీరు ఇది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే మీకు చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇంటి పని, వంట పని ఉంటుందండి, ఇక్కడే ఉండి చేసుకోవాలి. నెలకు జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేము చాలా మంది కాల్స్ చేస్తుంటారు, పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీలు ఏమైనా ఉంటాయంటే అట్లాంటి డ్యూటీలు కూడా ఉంటాయండి. అట్లాంటి డ్యూటీలు ఏమైనా ఉంటే మాత్రం ఇదే ఛానల్లో పెడుతుంటాం కాబట్టి <clears throat> ఇక్కడే చేసుకునే వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఉంటారు. ఇంటి పని చేసుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, ఇల్లంతా శుభ్రంగా పెట్టుకొని మూడు పూటలు వాళ్ళకి సంబంధించిన వంట చేసేసుకొని పెట్టుకొని వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకునే డ్యూటీలు ఉంటాయి. సాలరీ అయితే, జీతం అయితే 18,000 ఇస్తున్నాం కాబట్టి దీనితో పాటు పార్ట్ టైం డ్యూటీలు కూడా ఉంటాయి. పార్ట్ టైం డ్యూటీలు ఏమైనా ఉన్నా సరే మాత్రం ఇదే ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిదీ వస్తుంది. ఇంటి పని, వంట పని పర్ఫెక్ట్గా రావాలంటే కొంతమంది, చాలా మందికి వంట పని రావటం లేదు. ఎందుకంటే ఇంటికాడ నుంచి వస్తున్నారు, వంట చేస్తాం మేము, బాగానే చేస్తాం అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చాక కొంచెం వంటలో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ విషయంలో చూసుకుంటే ఇడ్లీలు కానీ, నెక్స్ట్ దోశ, వడ, బజ్జీ, పూరి ఇట్లాంటివి. నెక్స్ట్ ఫుడ్ వెజ్ అంటే మాంసాహారం కానీ, లేకుంటే next veg non veg రెండు చేయాల్సి వస్తుంది కాబట్టి మీకు పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకున్న వాళ్ళకి ఫుడ్ ఫ్రీ ఉంటుంది. మేము ఎవరింటికి పోతామో వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ ఫ్రీ ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీ ఉంటుంది. నెలకు జీతం అయితే 18,000 ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. ఇంకో విషయం, లేడీస్ అండి, స్త్రీలు మాత్రమే, ఎందుకంటే పురుషులు కాదు, మగవాళ్ళు కాదు. ఎందుకంటే చాలా మంది తెలియక మేము వంటకు మగవాళ్ళు కూడా వస్తామని అంటున్నారు కాబట్టి మగవాళ్ళు అయితే కాదండి, ఓన్లీ స్త్రీలే కాబట్టి వచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా సరే కింద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి. మా ఆఫీస్ నుంచి మా స్టాఫ్ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు.